చెర్లకోట గ్రామంలో పండుగ రోజు గొలుసుగా వెలుతురు కొడుతుంటే వాకిళ్ల మధ్య నుంచి ఒక్కసారి ఆ వింత మహిళ కనిపించేది. ఎర్ర చీర కట్టుకుని, భుజాన జడలుగా జుట్టు, చేతిలో గాజుల శబ్దంతో నెమ్మదిగా నడిచే ఆ నీడ. ఎవరూ ఆమెలో ముఖం చూడలేకపోయారు. చూసింది ఒక్కరే, రామయ్య. రామయ్య ఊరి గ్రామ సంఘంలో మేళం కొట్టేవాడు. ఒక రాత్రి బయట వాన పడుతున్న సమయంలో పంచాయతీ ఆఫీసు వెనక అతను ఆ ఎర్రచీరదాన్ని చూసి వెంటేశాడు. తెల్లారేసరికి వాడి మృతదేహం ముట్టడిలో పడిపోయి తల మాత్రం కనపడలేదు. కాలుపై బారికట్టు ముద్ర, గాజుల ముక్కలు పక్కనే. అక్కడి నుంచి ఊరిలో ఒక్కొక్కరికి అదే గతి. ఎవరైతే ఆడపిల్లల్ని చిన్నచూపు చూస్తారో, అవమానిస్తారో వాళ్ళంతా తెల్లవారుజామున ఒకేలా చనిపోతున్నారు. శరీరం ఉంటోంది, ముఖం మాత్రం కాలిపోయి మాయం. ఈ కేసు రాష్ట్ర పోలీసులకు చేరింది. కొత్తగా ట్రాన్స్ఫర్ అయిన అధికారి చంద్రశేఖర్ డ్యూటీలో చేరిన మొదటి రోజే ఈ కేసు చేతికి వస్తుంది. అతను లాజిక్ ఆధారంగా విచారణ మొదలు పెడతాడు. కానీ ప్రతి సాక్ష్యం మిస్టరీగా మారుతుంది. ఎవరి స్టేట్మెంట్ వాళ్లదే కాదు, ప్రతి ఒక్కరూ ఆడపిల్లల గౌరవాన్ని తక్కువ అంచనా వేసిన వాళ్లే. ఒకరోజు చంద్రశేఖర్ తన బైక్తో ఆఫీసు నుంచి తిరుగుతుంటే నడివీధిలో ఒక్కసారిగా ఆ ఎర్ర చీర కనిపిస్తుంది. బైక్ ఆగిపోతుంది. ఆమె ముఖం చూడాలనే ప్రయత్నం చేస్తాడు. కానీ బైక్ కింద పడిపోతాడు. ఆ సమయంలో ఆమె శబ్దం వినిపిస్తుంది. ఎన్ని లాజిక్లు తెచ్చినా పాపానికి శిక్ష నేనే. రేపటి రోజు ఆఫీసు కింద చంద్రశేఖర్ తలలేని శరీరం పడిపోయింది. పక్కనే గాజుల శబ్దం, వెనక ఎర్రచీర మళ్ళీ. ఇప్పుడు చెర్లకోటలో ప్రతి మగవాడు రాత్రికి ఇంట్లోకి గాజులు పెట్టుకుని దాచుకుంటాడు. ఎందుకంటే ఒక్కోసారి ఆ శబ్దం ఇంట్లోకి వస్తే, నీ గాజులంటే నాకు ప్రేమరా అని ఆడుతూ ఆ భయం మాయమవుతుందేమోనని ఆశతో. మరిన్ని కథలు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.